హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను శ్రీ నాగారపమ్మ తల్లి సేవా సమితి నుండి శివాని మాట్లాడుతున్నాను. అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు వెళ్ళిన ముఖ్య కారణం ఏమంటే, స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి అన్న పేరు దస్తగిరి అన్న. అన్న కువైట్లో ఉంటాడు. శ్రీ నాగారపమ్మ తల్లి సేవా సమితి ఆధ్వర్యంలో ఒక వీడియో పెట్టడం జరిగింది నాగారపమ్మ గుడి కోసము. అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం వరే కురవపల్లి నందున ఆ గుడి కడుతున్నాము. ఆ గుడికి కాను ఆయన్న వంతు సాయంగా వీడియో పెట్టిన మరుసనాడే ఫోన్ చేసి, తమ్ముడు నేను కువైట్లో ఉంటాను, ఒక గుడికి కాను నా వంతు సాయం ఒక ఇరవై దినార్లు ఇస్తాను తమ్ముడు అని చెప్పడం జరిగింది. ఈరోజు పది రోజుల తర్వాత అన్న ఇప్పుడే డబ్బులు పంపించి నాకు రిసిప్ట్ పెట్టడం జరిగింది. థ్యాంక్ యూ సో మచ్ దస్తగిరి అన్న. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ శ్రీ శ్రీ నాగారపమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నా. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సాయాన్ని అందజేస్తారని ఆశిస్తూ, మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే నా పైన, నా సేవా సమితి పైన, అలాగే ఆ గుడికి మీ వంతు సాయాన్ని అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న ఇరవై దినాలు పంపించడం జరిగింది. మన ఇండియా డబ్బులు ఐదు వేల అరవై ఐదు రూపాయలు వచ్చింది. థ్యాంక్ యూ సో మచ్ దస్తగిరి అన్న. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సాయాన్ని అందజేస్తారని ఆశిస్తూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ జై హింద్. థ్యాంక్ యూ సో మచ్ దస్తగిరి అన్న.